ఒక చిన్న పట్టణంలో రవి మరియు కేశవ్ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఇద్దరూ కలిసి చదువుకునేవారు, కలిసి ఆడుకునేవారు, కలిసి పెరిగారు. కానీ ఒక తేడా ఉండేది. రవి చాలా కష్టపడి చదువుకునేవాడు. కేశవ్ మాత్రం అసలు చదివేవాడు కాదు. పరీక్షలు వచ్చాయి. రవి రాత్రింబవళ్ళు కష్టపడ్డాడు. అతడి కళ్ళలో నిద్ర లేకపోయినా హృదయంలో ఆశ మాత్రం నిండుగా ఉండేది. పరీక్షల ఫలితాల రోజు వచ్చింది. అందరి ముందు రవి టాపర్ అయ్యాడు. అతడి కష్టం ఫలించిందని అందరూ అభినందించారు. కానీ ఆ సమయంలో కేశవ్ మనసులో చిన్న చీకటి పుట్టింది. అదే అసూయ. రవి నాకంటే తెలివైనవాడు ఎందుకు కావాలి? అతడే అందరి దృష్టిలో ఎందుకు ఉండాలి అన్న భావనలు అతనిలో పెరిగిపోయాయి. రవి తన స్నేహితుడి మనసులో మార్పును గమనించాడు. అతడు పలకరించడానికి వెళ్ళిన కేశవ్ ముఖం కఠినంగా మార్చేసుకున్నాడు. అతడు దూరమవుతూనే ఉన్నాడు. రోజులు గడిచాయి. రవి చదువులో, జీవితంలో ముందుకు వెళ్తూనే ఉన్నాడు. కేశవ్ మాత్రం అసూయతో కాలం వృధా చేసుకున్నాడు. అసూయ అతడి దృష్టిని చెడగొట్టింది, ప్రగతిని ఆపేసింది. ఒకరోజు పాత స్కూల్ ఫంక్షన్కి ఇద్దరూ వచ్చారు. ఇక్కడ రవి ముఖ్య అతిథిగా గౌరవించబడ్డాడు. అతడి విజయాలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. కేశవ్ మాత్రం వెనకన కూర్చుని నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయాడు. అతడి హృదయంలో ఒక్క మాట వినిపించింది. రవి విజయం పొందినందుకు నాకు అసూయ కాదు. అతడు కష్టపడ్డాడు. నేను మాత్రం అసూయతో నా సమయాన్ని వృధా చేశాను. ఆ క్షణమే అతడు మారడానికి నిర్ణయించుకున్నాడు. అసూయను విడిచిపెట్టి కష్టపడాలని నిర్ణయించుకున్నాడు. అసూయ మనల్ని కిందికి లాగుతుంది, కష్టం మనల్ని పైకి తీసుకెళ్తుంది. నిజమే కదా?